షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తూముకుంటలో కృష్ణ జ్యువెలరీ షాప్ దొంగతనాలను ఛేదించారు పోలీసులు. మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వివరాలు మీడియాకు వెల్లడించారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరో ఇద్దరు పరారులో ఉన్నట్టు తెలియజేశారు. వీరంతా రాజస్థాన్కి చెందిన శంకర్ సింగ్, జలం సింగ్, హనుమంత్ సింగ్, శంకర్ సింగ్ అని తెలిపారు. ఈ నెల 7వ తేదీన జరిగిన ఘటన జీవితంలో ఒకేసారి సెటిల్ అవ్వడానికి చోరీ చేశారు. సాంకేతిక మరియు సీసీ కెమెరాల ఆధారంగా కేసును ఛేదించామని తెలిపారు. వీరి వద్ద నుండి 11.5 తులాల బంగారం, 46 కిలోల వెండి, ఒక పల్సర్ బైక్, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
Thank you. Tea snacks తీసుకుని వెళ్ళండి అందరూ. ఈ నెల ఈ దొంగతనం చేయడానికి ఒక 2 రోజుల ముందే గజ్వేల్ ఏరియాలో ఒక బైక్ దొంగతనం చేసుకొని వీళ్ళు ఆ సూర్యనగర్ కాలనీలో ఉండి ప్లాన్ చేసుకొని ఇక్కడ శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి హైవే పక్కన కృష్ణా జ్యువెలరీస్లో 6, 7 ఆ నైట్లో దొంగతనం చేయడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ వాళ్ళ షాప్ వాళ్ళు చూసుకొని ఇమీడియట్గా ఇక్కడ కంప్లైంట్ చేయడము, మన వాళ్ళు ఆ రోజు నేను లీవ్లో ఉన్నప్పుడు కూడా బాలానగర్ డీసీపీ గారు, మా అక్కడ ఏసీపీ పేట బషీరాబాద్ టోటల్ ప్రాపర్టీ వాల్యూ ఆ రోజు మనం 18 lakhs FIR తీసుకున్నాం. ఇప్పుడు దాదాపు ఒక 70% రికవర్ అయింది. ఇందులో ఇంకొక ఇద్దరిని, మిగతా ఇద్దరిని కూడా అదుపులో తీసుకుంటే రిమైనింగ్ ప్రాపర్టీని కూడా రికవర్ చేసే అవకాశం ఉంటుంది.
వీళ్ళ మీద కేసులు ఏమన్నా సార్ గతంలో?
ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు ఈ ఇద్దరి మీద అయితే లేవు, మిగతా ఇద్దరి మీద కూడా వాళ్ళు దొరికితే మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళ మీద కూడా ఏం లేవు అని మనం అనుకుంటున్నాం. అంతేనా రాజు? నగదు ఏం లేదు. ఆ రోజు షాప్లో పోయింది ఓన్లీ ఐటమ్స్ అయిపోయినాయి, గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ అయిపోయినాయి. అంటే అది మరి మనం మిగతా వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటే తెలుస్తుంది. ఇప్పటివరకు ఉన్న దాంట్లో అయితే వీళ్ళ దగ్గర ఏం లేవు. మొత్తం ఆ రోజు ముగ్గురు వచ్చారు బైక్ మీద. ఒక పర్సన్ మనకి బైక్ మీద ఉన్న పర్సన్ దొరికాడు, ఇంకో పర్సన్ వాళ్ళకి సపోర్ట్ చేసిన పర్సన్ ఎక్కడైతే గజ్వేల్లో బైక్ దొంగతనం చేసినారో ఆ రూమ్లో ఉన్నాడో వాళ్ళు దొరికారు. రిమైనింగ్ ఇద్దరిని కూడా ఉంది. ఎంటైర్ ప్రాపర్టీ మనము ఎంత అవకాశం ఉంటే అంత రికవర్ చేసి మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఈ నెల 6, 7 ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు CCS Medchal, CCS Balanagar, DI Pet Basheerabad, DI Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారుగా 300 కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కి సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురులో ఈరోజు మనం ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా 2-3 నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. ఇందులో మనకి A1 Hanumanth Singh, son of Naina Singh, Rajasthan state. A2 Shankar Singh, son of Narayan Singh, ఇతను కూడా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A3 Shankar Singh, son of Hazari Singh, 25 years, Rajasthan state. A4 Jalam Singh, son of Kumpu Singh, 20 years, Rajasthan state. ఇందులో A2, A3 ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండడం, 2 మంత్స్ నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చులను ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. A2, A3 plan చేసుకొని మళ్ళీ A1ని A4ని కలుపుకొని తర్వాత నేను కూడా నెక్స్ట్ డే విజిట్ చేయడము, అందరికీ గైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిపి సారు దీన్ని ప్రత్యేకంగా ఛాలెంజ్ తీసుకొని డే టు డే మానిటర్ చేయడము, మమ్మల్ని అందరినీ గైడ్ చేయడము, దానివల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. ముఖ్యంగా ఇక్కడ మాకు నరసింహులని డీసీపీ క్రైమ్స్ సైబరాబాద్ మొత్తానికి కూడా క్రైమ్స్ డీసీపీ గారు మన పక్కన ఉన్నారు. ఎంటైర్ సైబరాబాద్లో ఏ దొంగతనం జరిగినా కూడా వీరి ఆధ్వర్యంలో మానిటర్ చేయడం జరుగుతుంది. అంటే ఆ నేరాన్ని బట్టి ఎవరు చేసినారు, ఏ స్టేట్ గ్యాంగ్ అని కూడా వాళ్ళు చెప్పగలటువంటి వాళ్ళకి సైంటిఫిక్ కానీ హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ ఉంటుంది. దాంట్లో వాళ్ళ టీమ్స్ అన్నిటి కూడా ఇందులో దించడము, మా డిఐ పేట్ బషీరాబాద్, డిఐ అల్వాల్ని కూడా వాళ్ళు ఆధ్వర్యంలో గైడ్ చేయడము జరిగింది. అంటే గతంలో కూడా చెప్పాం మనకి, శామీర్పేట ఇదే పోలీస్ స్టేషన్లో రత్నాలయం టెంపుల్ అయినప్పుడు కూడా ఎక్కడ దొంగతనం జరిగినా కూడా వాళ్ళు తప్పించుకోలేరు. సైబరాబాద్ కమిషనరేట్లో అంత యాక్టివ్గా ఎస్ఓటి కానీ క్రైమ్స్ కానీ లోకల్ పోలీసు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు కానీ వాళ్ళు దొరకటం అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నేరస్తులు ఇక్కడ దొంగతనం చేస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు కటకటాల పాలు కావాల్సిందే. దానికి సంబంధించి ప్రజలు కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా మేము కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నాం ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి. లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఈసారి కూడా కేవలం మనకి ఎక్కువ సీసీ కెమెరాలే మనకి ఇందులో సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కేసు డిటెక్షన్లో మనకి ఎక్కువ దాని మీద ఆధారపడడం. దాదాపు ఇక్కడ నుంచి 23-24 కిలోమీటర్లు వాళ్ళు అన్ని గల్లీలు గల్లీలు తిరుగుకుంటూ పోయినా కూడా 1 by 1 ruled out చేసుకుంటూ అప్ టు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీ వరకు కూడా దాన్ని చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం మీ ద్వారా ఇంకా కూడా సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా నేను సైతం కానీ కమ్యూనిటీ కెమెరాస్ కానీ పెట్టుకోవాలి. తర్వాత అవి పనిచేస్తున్నా లేదనేది కూడా చూసుకోవాలి. 1 year 2 years తర్వాత ఈ మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ వాటిని కూడా మనం రెక్టిఫై చేసుకోవాలి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. పోలీసులు మీకు అన్ని వేళ అందుబాటులో ఉంటారు. డయల్ 100 ఉంటుంది. మీకు వితిన్ 10 మినిట్స్లో ఏ ఆపద వచ్చినా కూడా రెస్పాండ్ కావడానికి సైబరాబాద్ పోలీసు ఎల్లవెల్ల ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇందులో గుడ్ వర్క్ చేసినటువంటి అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అయితే రికవరీలో మనం చూస్తే మీకు అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ నేరస్తులు ఇప్పటి వరకు ఈ రెండు కేసులోనే గజ్వేల్లో బైక్ దొంగతనము మన దగ్గర ఈ కృష్ణ జ్యువెలరీస్లో చేశారు. ఇంకా మిగతా ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుంటే వాళ్ళ యొక్క కేసు వివరాలు కూడా తెలుసుకోవాల్సి ఉంది. ఈ రికవరీలో గోల్డ్ సుమారుగా 11.5 తులాస్ గోల్డ్, అందులో రింగ్స్, పుస్తలు, ఇయర్ టాప్స్, ముక్కు పుడకలు ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా సిల్వర్ ఐటమ్స్ దాదాపు 46 కేజీలు రికవర్ చేయడం జరిగింది. ఇందులో బ్రాస్లెట్స్, కడియాలు, మెట్టెలు, ఐడల్స్, తాయెత్తులు, రింగ్స్ ఇవన్నీ కలిపి 46 కేజెస్ ఉంది. అదేవిధంగా పల్సర్ బైక్ రికవర్ చేసిన, వీళ్ళ ఫోన్లు కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి బెయిల్ రాకుండా ఎమ్మటే శిక్షలు పడే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం.
ఇందులో గుడ్ వర్క్ చేసిన వాళ్ళు ఇప్పుడు సిపి గారి గైడెన్స్లో నేను, నాతో పాటు డీసీపీ క్రైమ్స్ నరసింహ గారు, అదేవిధంగా ఏసీపీ పేట్ బషీరాబాద్ రాములు గారు, ACP CCS Kalingarao, Shamirpet inspector Srinath, Pet Basheerabad detective inspector Narasimharaju, Alwal detective inspector Rajender, CCS Medchal CI K Narasimha, CCS Balanagar CI CH Raju, CCS Balanagar Gangadhar, అదేవిధంగా SI Muninder, Shamirpet SI Muninder, J Venkat SI CCS, Raju SI CCS Balanagar and staff. వీళ్ళ ఆఫీసర్ పేరు చెప్పిన మనం ఇంకా స్టాఫ్ చాలామంది ఉన్నారు ఇందులో. లోకల్ పోలీసు, సిసిఎస్ వీళ్ళందరూ కలిసి చాలా ఎఫెక్టివ్గా, యాక్టివ్గా పనిచేశారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంకా కూడా ముందు ముందు ఇట్లాంటి కేసులు ఇమీడియట్గా డిటెక్ట్ చేసి ప్రజలకి, ఇటు పోలీసుకి, ఒక ప్రజలకి పోలీసుల మీద నమ్మకం ఉండే విధంగా చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను.